హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇప్పుడు పైనాపిల్ అయితే కట్ చేస్తున్నాను. సో కట్ చేస్తున్న వీడియో ఇంకా అప్లోడ్ చేయాలంటే నేను ఇప్పటి వరకు పైనాపిల్ అనేది ఎప్పుడు టేస్ట్ చేయలేదు. అలాగే జ్యూస్ కానివ్వండి, ముక్కలు కానివ్వండి ఎప్పుడు తినలేదు. బట్ కేక్ అయితే తిని ఉంటాను, కానీ డైరెక్ట్గా తినడం చాలా డిఫరెంట్ కాబట్టిగా మీరు నా ఫేస్లో చూడవచ్చు ఎంత డిఫరెంట్గా పెడుతున్నానో. సో ఎందుకంటే నాకు పైనాపిల్ అనేది అది స్మెల్ చూడగానే నాకు ఎందుకు అసలు నచ్చదు. సో నాలాగా ఎంతమందికి ఉంటారో తప్పకుండా కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. సో అలా తినడం నచ్చలేదు, అందుకే జ్యూస్ అయితే చేసేసాము. జ్యూస్ వచ్చేసి చాలా చాలా బాగుందండి. సో ఎందుకంటే ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో కొంచెం షుగరు అండ్ కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా ప్యూరీలా పట్టేసుకొని జల్లించుకున్నామంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ జ్యూస్ వచ్చేసి మనకైతే రెడీ అయిపోతుంది. సో మా రిత్వికకి అయితే చాలా బాగా నచ్చింది. సో నేనే తాగుతా మమ్మీ అనేసి అంటుంది. అయితే కొంచెం తాగుతా బెటర్, అసలు నాకు నచ్చుతుందో లేదనేసి తాగాను. అయినా నాకు జ్యూస్ వచ్చేసి నచ్చిందండి. సో రియల్గా చెప్తున్నా కదా, జ్యూస్ కొంచెం తాగాను. సో తినేటప్పుడు అయితే అస్సలు బాగా అనిపించలేదు, మీరు నా ఫేస్లో గమనించవచ్చు. సో చాలా చాలా బాగుంది. సో రిత్విక ఇవ్వు మమ్మీ అనేసి అన్నది, కొంచెం తాగేసి తనకైతే ఇచ్చేసాను. సో వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి అండ్ ఎంతమందికి పైనాపిల్ ఇష్టమో కామెంట్ చేయండి. ఎవరైనా పైనాపిల్ తినని వాళ్ళు ఉంటే ఇలా అయితే జ్యూస్ చేసుకొని తాగేయండి, చాలా బాగుంది. పిల్లలకి ఇంకా పెట్టండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. లైక్.